హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బోటి మామిడికాయ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి ఇలా మామిడికాయ వేసి వండుకుంటే. ఇప్పుడు ఈ బోటి మామిడికాయ అయితే ఎలా వండుకోవాలో చూసేద్దామండి. ముందుగా నేను హాఫ్ కేజీ బోటి అయితే తీసుకున్నాను. చూడండి, ఇదిగో బోటి అంటే ఈ విధంగా ఉంటుందండి. కొంచెం ఉప్పు పసుపు వేసి శుభ్రంగా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బోటిలోకి నేను ఇంకొక అర కేజీ నాన్మార్ మటన్ అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం కండతో ఉండి దుమ్ములుగా కొడతాడనమాట ఈ నాన్మార్ మటన్ అనేది. మనం బోటి కర్రీ తింటున్నప్పుడు ఈ పీసెస్ అనేవి తినడానికి చాలా బాగుంటాయండి. అదే ఓన్లీ బోటే వండుకున్నామంటే మనకేమీ సరిగ్గా పీసెస్ అనేవి కనిపించవు, పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. కాబట్టి ఇలాగ రెండు కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలా రెండు కలిపి మిక్స్ చేసి వండుతానండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసి మొత్తం అంతా చికెన్ ఈ బోటికి మటన్కి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. మనం మామిడికాయ వేసి వండుతాం కాబట్టి బాగా పుల్లగా ఉండే మామిడికాయ అయితే తీసుకోవాలండి. దీన్ని పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఒక 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి అందులో మిక్స్ అయిపోయి పిల్లలు తిన్నా ఏం ప్రాబ్లం ఉండదండి. ఇందులో 1 స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయినాయండి. ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇందులోకి మనం ఈ బోటి మటన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలండి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో మనం గ్రీన్ చిల్లీస్ కూడా పీసెస్ కట్ చేసి వేసుకున్నాం కాబట్టి మీరు స్పైసీకి తగ్గట్టుగా మీరైతే యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలండి. మనం ముందుగానే బోటిని ఉడికించుకుని ఈ ప్రాసెస్ అంతా ఏం చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ ఇలాగే వండేసుకోవచ్చు. 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యి వాటర్ అంతా ఈ విధంగా వస్తుందండి. చూసారు కదా, ఇంకా వాటర్ అంతా మనం ఒక్క చుక్క వాటర్ కూడా ఇందులో అయితే యాడ్ చేయలేదు, వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఈ టైంలో మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టి 2-3 విజిల్స్ అయితే వేయించుకోవాలండి. అంటే మనకి మటన్ లేతగానే ఉంటుంది, బోటి కూడా త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి ఒక 2 విజిల్స్ అయితే సరిపోతాయండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదండి, ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. 1 స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇదంతా కూడా మసాలా అంతా పట్టేంత వరకు ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఈ మామిడికాయ కూడా కుక్ అవ్వడానికి ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది కాబట్టి మనం కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోకుండా ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే ఈ కర్రీ అనేది ఈ విధంగా అయితే కుక్ అయిపోయిందండి. మామిడికాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఎక్కడ కూడా మామిడికాయ ముక్క కూడా కనిపించట్లేదు, సాఫ్ట్గా ఉడికిపోయింది కదండి. కొంచెం వాటర్ ఉంది కాబట్టి మనం ఇదంతా కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలో మనం కొంచెం టేస్ట్ చూసుకుని ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీ మామిడికాయ బోటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.